Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హీరోయిన్ సమంత డైరెక్టర్ రాజ్ నిడుమూరుతో కలిసి ఉన్న ఫొటోస్ ని తన సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది సార్. అయితే మరోసారి ఇప్పుడు చర్చ జరుగుతుంది, వీళ్ళిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారు, డేటింగ్ చేస్తున్నట్టుగా కథనాలు అయితే ప్రచారం జరుగుతున్నాయి. ఈవెన్ సమంతనే కన్ఫర్మ్ చేసేసిందని చెప్పేసి కూడా నేషనల్ మీడియా కూడా రాస్తుంది. మరి ఏం ఫాల్ట్ అంటే ఈ రాజ్ నిడుమూరి అసలు ఎవరు, ఇతనితో నిజంగా సమంత డేట్ చేస్తుందా, సమంతనే కన్ఫర్మ్ చేసిందా సార్? మీరేం చెప్తారు సార్?
యా, ఒక రకంగా సమంతని డిక్లేర్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న కొన్ని ఫోటోల్ని సమంత ఇన్స్టా అకౌంట్లో షేర్ చేసుకుంది. అందులో ఏంటంటే పికిల్ బాల్ టోర్నమెంట్ అనే ఒక టోర్నమెంట్ జరుగుతుంది. అందులో ఒక టీముని సమంత కొనుక్కున్నది. సో ఆ టీము ప్లే చేస్తున్నప్పుడు వీళ్ళంతా టీము తరపున వెళ్ళారు. అందులో సమంత గ్రూప్ ఫోటోలు దిగింది, కాస్ట్యూమ్ వేసుకుంది సమంత. పక్కన రాజమోహన్ రెడ్డి చేయి పట్టుకొని ఆమె ఫోటోలు దిగింది. సో వాటిని ప్రత్యేకంగా ఆమె షేర్ చేయడంతో అందరూ కూడా, ఎందుకంటే గతంలో కూడా ఆల్రెడీ మనం ఒకసారి కూడా చెప్పుకున్నాం, గతంలో కూడా రాజ్ నిడుమోరు ఈ అమ్మాయి సమంత ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు గతంలో కూడా వచ్చాయి. ఇప్పుడు ఆ అమ్మాయి ఈ ఫోటోలన్నీ షేర్ చేయడం ఎవరో తీసింది కాదు, అది ఆ అమ్మాయి తీయించుకొని షేర్ చేసింది. షేర్ చేసిందంటే ఒక రకంగా డిక్లేర్ చేసినట్టే అని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఎప్పటి నుంచో కూడా రాజ్ నిడుమోరుతో తిరుగుతుంది. సో ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి రాజ్ నిడుమోరు హిందీలో ఈయన పాపులరే కానీ తెలుగు వాళ్ళకి అంత పాపులర్ కాదు. ఎవరు ఈ రాజ్ నిడుమోరు అనేది మనం కాస్త చెప్పుకుందాం. Raj Nidimoru and D K, Raj and D K వీళ్ళిద్దరూ ఒక దర్శకులు, తర్వాత స్క్రీన్ రైటర్లు, ప్రొడ్యూసర్లు. వీళ్ళిద్దరూ యాక్చువల్గా తెలుగు వాళ్ళు, ఇంకా చెప్పాలంటే మా చిత్తూరు జిల్లా. సో ఈ రాజ్ నిడుమోరు తిరుపతి, డీకే కృష్ణ, డీకే కృష్ణ అంటే దాసరి కొత్తపల్లి కృష్ణ, ఇతంది చిత్తూరు. వీళ్ళిద్దరూ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుకున్నారు. చదువుకున్నప్పుడే చదువుకుంటున్నప్పుడే వీడి కాలేజీలో ఎటువంటి కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నా వీళ్ళిద్దరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. దాని తర్వాత వీళ్ళు అమెరికాకి ఎంఎస్ చేయడానికి వెళ్ళారు. అక్కడ వీళ్ళకి ఏంటంటే సినిమా ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దాంతో వీళ్ళు ఫిల్మ్ మేకింగ్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది రకరకాల కుస్తీలు పడి చిన్న కెమెరా ఒకటి కొనుక్కొని కనబడిందంత షూట్ చేయడం, దాన్ని మళ్ళీ ఎడిట్ చేయించుకోవడం, ఇలాగా ట్రై చేస్తూ వచ్చారు. ఈ లోపల వాళ్ళకి ఏంటంటే రాబర్ట్ రోడ్రిగ్స్ అని ఒక మెక్సికన్ ఫిల్మ్ మేకర్ ఉన్నాడు. ఆయన ఒక బుక్ రాశాడు. అదేంటంటే రెబల్ వితౌట్ ఏ క్రూ, ఆ బుక్ పేరు. క్రూ లేకుండా రెబల్గా ఎలా ఉండాలి.
అంటే క్రూ అంటే ఏంటి, సినిమా తీయడానికి మనకి ఎడిటరు, కెమెరామ్యాను, మిగతా మిగతా వాళ్ళు కావాలి కదా, వాళ్ళు ఎవరూ లేకుండా నువ్వే ఎట్లా సినిమా చేయొచ్చు అని ఆయన బుక్ రాశాడు.
ఓకే.
బుక్ రాసేదే కాకుండా ఆయన ఒక చిన్న నో బడ్జెట్ అంటారు దాన్ని, ఒక చిన్న బడ్జెట్తో ఆయన ఎల్ మెరియాచి అనే సినిమా తీశాడు. దాని తర్వాత డెస్పరాడో సినిమా తీశాడు, Once Upon a Time in Mexico, ఇలాగ హాలీవుడ్లోకి హాలీవుడ్లోనే చాలామంది ఫిల్మ్ మేకర్స్ని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు. ఎవరు? ఈ రాబర్ట్ రోడ్రిగ్స్, క్వెంటిన్ టొరాంటినోతో టైఅప్ అయ్యి సినిమాలు తీశారు. అలాగా ఆయన ఒక రకంగా నో బడ్జెట్ నుంచి అట్లా వెళ్ళిన వాళ్ళు. అట్లాగే మనకి క్రిస్టఫర్ నోలన్ ఉన్నాడు కదా, ఆయన కూడా ఒకప్పుడు ఫాలోయింగ్ అనే ఒక సినిమా తీస్తాడు.
అవును.
అది కూడా నో బడ్జెట్ సినిమా అని పెట్టాడు. అంటే ఎవరిదో ఫ్రెండ్ దగ్గర కెమెరా తీసుకోవడం, ఇంకొక ఫ్రెండ్ దగ్గర సిస్టమ్ తీసుకోవడం, అలాగా అంటే మన సర్కిల్ని ఉపయోగించి బడ్జెట్ లేకుండా సినిమాలు తీయడం ఎలా అనేది ఇలాంటి డైరెక్టర్ల నుంచి వీళ్ళిద్దరు నేర్చుకున్నారు, రాజ్ అండ్ డికే.
ఓకే.
నేర్చుకొని వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఐదు నిమిషాలు, ఆరు నిమిషాలు, ఏడు నిమిషాలు అట్లా షార్ట్ ఫిల్మ్స్ తీశారు. ఒక షాదీ డాట్ కామ్ అని, జస్ట్ మీ అని షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటివి తీశారు. దాని తర్వాత వాళ్ళకి కొంత ఫ్రెండ్ సర్కిల్లో బడ్జెట్ పెట్టే వాళ్ళు వచ్చారు. అట్లాగే వీళ్ళు కూడా కొంత అర్న్ చేశారు. ఈ డబ్బులంతా తీసుకున్న వాళ్ళు ఫ్లేవర్స్ అని ఒక సినిమా తీశారు. అది చాలా హట్కేగా ఉంటుంది. నేను అప్పుడే రిలీజ్ అయినప్పుడే చూశాను, టూ థౌజండ్ త్రీలో వచ్చింది ఫ్లేవర్స్, ఒక రొమాంటిక్ కామెడీ.
ఓకే.
దాన్ని తీస్తే దానివల్ల వీళ్ళకి పేరు వచ్చింది, కొంత డబ్బులు కూడా వచ్చింది. అక్కడ నుంచి వీళ్ళ ఐడియా ఏమంటే ఇండియాలో సినిమాలు తీయాలని, ఎందుకంటే వీళ్ళు ఇండియన్ ఆరిజిన్ కాబట్టి ఇక్కడ మనం ప్రూవ్ చేసుకుందాం అనేది వీళ్ళ ప్లాన్. ఆ తర్వాత ముంబై వచ్చి చాలా కాలం, దాదాపు ఒక రెండేళ్ల పాటు వీళ్ళు నానా బాధలు పడి ట్రై చేశారు. కానీ వీళ్ళకి పెద్దగా హిందీ రాదు, చిత్తూరు బ్యాచ్కి సరిగ్గా హిందీ రావు, అంటే రాయలసీమ వాళ్ళకి సరిగ్గా హిందీలు రావు. సో దాంతో వీళ్ళకి సరిగా ఇబ్బందులు అయ్యి వీళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ కొంత డబ్బులు సంపాదించుకొని మళ్ళీ వచ్చారు. ఈ లోపల ఇంకొంత ఒక అనుభవం వచ్చింది, కొంత పరిచయాలు వచ్చాయి. దీంతో నైంటీ నైన్ అనే సినిమా తీశారు ఫస్ట్, అది కొంత పేరు వచ్చింది. దాని తర్వాత షోర్ ఇన్ the city అని ఒక సినిమా తీశారు. దా అది ఏక్తా కపూర్ కొనుక్కున్నది. అక్కడ నుంచి వీళ్ళకి ఇంకా సినిమాలు రావడం మొదలుపెట్టాయి. దాని తర్వాత గో గోవా గాన్ అనే ఒక సినిమా తీశారు. ఇది క్రైమ్ కామెడీ అనమాట. వీళ్ళు ఎక్కువగా క్రైమ్ కామెడీస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళది. అట్లాగే హారర్ కామెడీస్ ఈ ఈ జానరాలు ఎక్కువ ఉంటారు.
ఓకే.
అట్లాగే హ్యాపీ ఎండింగ్, జెంటిల్ మ్యాన్, శ్రీ అని ఇప్పుడు శ్రీ టూ ఎంత పెద్ద హిట్ అయింది తెలియదు, ఫస్ట్ తీసింది వీళ్ళు అనమాట.
అవును.
శ్రీ అని హారర్ కామెడీ తీశారు, దానికి మంచి డబ్బులు వచ్చాయి. దాని తర్వాత వీళ్ళు ఈ రెండు గంటల్లో మనం కథ చెప్పలేము, డీటెయిల్ ఫార్మేట్లో చెప్దామని వెబ్ సిరీస్ లెక్క వచ్చారు. వెబ్ సిరీస్లో ఫ్యామిలీ మ్యాన్ తీశారు. అందులో ఫ్యామిలీ మ్యాన్ టూలో సమంత ఒక శ్రీలంకన్ రెబల్గా ఆమె ఎల్టీ ఎల్టీటీ రెబల్గా ఆమె యాక్ట్ చేసింది. సో అక్కడి నుంచి రాజ్ నిడిమోరుకి ఈమెకి పరిచయం ఏర్పడింది. దాని తర్వాత వాళ్ళిద్దరూ ఫర్జై అనే ఒక సినిమా, అదొక వెబ్ సిరీస్ తీశారు. దాని తర్వాత సిటడెల్ హనీ బన్నీ అని తీశారు, అందులో కూడా ఈముంది. ఇప్పుడు రక్త బ్రహ్మాండ్ the bloody Kingdom అని ఒకటి తీస్తున్నారు, అందులో కూడా ఈ అమ్మాయి మెయిన్ రోల్ వేస్తుంది.
ఓకే.
అంటే ఫ్యామిలీ మ్యాన్, తర్వాత సిటడెల్, తర్వాత రక్త బ్రహ్మాండం, మూడిట్లో కూడా ఈ అమ్మాయి వరుసగా చేయడానికి కారణం కూడా రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉండడమే అనేది వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రాజ్ నిడిమోరుకి శ్యామిలీ డే అనే ఒక అమ్మాయితో పెళ్ళయింది, అయితే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారని చెప్తున్నారు. సో ఇప్పుడు సమంతతో డేటింగ్లో ఉన్నారు, బట్ అనౌన్స్ ఎప్పుడు చేయాలనేది వాళ్ళు ఇంకా అఫీషియల్గా డిసైడ్ చేసుకోలేదు. అయితే ఈ లోపల మామూలుగానే సమంత కథ మనకు తెలుసు, ఆమె తన జీవితంలో జరిగే బాధలు కానీ సంతోషాలు కానీ ఏవైనా సోషల్ మీడియాలో పంచుకోవడం ఆయనకు అలవాటు.
అవును.
ఆమె సోషల్లీ వెరీ యాక్టివ్. మొన్న కూడా కేరళలో ఒక అబ్బాయి చిన్న పిల్లవాడు ర్యాగింగ్ బలి చనిపోతే దాని మీద కూడా ఈమె స్పందిస్తూ పోస్ట్ పెట్టారు. అంటే సమాజంలో జరిగే కొన్ని వాటి మీద స్పందించడమే కాకుండా తన పర్సనల్ లైఫ్లో జరిగేవి అన్నీ కూడా ఆమె షేర్ చేసుకుంటుంది. ఒక రకంగా అది బిజినెస్ మోడల్ కూడా ఆమెకి. ఎందుకంటే ఇటు ఎక్స్లో కానీ ఇటు ఇన్స్టాలో కానీ పోస్టులు పెడితే డబ్బులు కూడా వస్తాయి ఆమెకి. అంటే పెద్ద ఎత్తున డబ్బులు, దాదాపు కోటి రెండు కోట్ల వరకు కూడా డబ్బులు వస్తాయి. సో అందువల్ల అదొకటి. రెండోది, నిరంతరం పబ్లిసిటీలో కనపడాలి, లైమ్ లైట్లో ఉండాలి. Lime light out of sight is out of frame is out of sight అంటారు.
ఓకే.
ఫ్రేమ్లో ఉండాలి మనుషులు, అది కూడా ఈమెకు బాగా తెలుసు. సో ఏదో ఒక వివాదమా లేకపోతే న్యూస్లో ఉంటే ఈమెకి పబ్లిసిటీ అవి కూడా ఉంటాయి. సో ఈ అన్ని కారణాలతో ఆమె షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడు రాజ్ నిడుమోరు తో ఉన్న ఫోటోల్ని షేర్ చేసింది. గతంలో కూడా ఆమె కల్ ఆమె తను కలిసి తిరుగుతున్న ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ముంబై మీడియా మనలాగా కాకుండా వాళ్ళు ముందు నుంచే, అసలు ఈ సోషల్ మీడియా ముందు లేని కాలం నుంచి కూడా ముంబై మీడియాలో ట్యాబ్లైట్స్, మ్యాగజైన్స్, ఈ సెలబ్రిటీల లైవ్స్ మీద వాళ్ళు చాలా ఫోకస్ చేస్తూ ఉంటారు అక్కడ. సో అలాగే ఇప్పుడు ఈమె విషయాలను కూడా బయట పెడుతున్నారు. ఈమె ఆల్రెడీ మనకు తెలుసు ఇక్కడ స్టోరీ, రెండు వేల పదిహేడులో నాగ చైతన్య పెళ్లి చేసుకుంది, రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయింది. ఇంకా అప్పటి నుంచి తన జీవితాన్ని తను ఇది చేస్తుంది. అట్లాగే ఆమెకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి.
అవును.
వాటిలో వాటిని కూడా ఎలా కొట్లాడుతున్నా, అవి కూడా ఆమె ఎట్లా ఫైట్ చేస్తున్నారు అవి కూడా ఆమె ఎప్పటికప్పుడు పెడుతుంది. ఏదేమైనా ఇప్పుడు సమంత రాజ్ నిడుమోరు పెళ్లి చేసుకుంటారా లేకపోతే ఎలాగ కలిసి ఉంటారో తెలియదు. ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారు, కలిసి ఉంటున్నారు అన్న వార్తలు అయితే వస్తున్నాయి. దాన్ని సపోర్ట్ చేస్తూ ఈ అమ్మాయి ఫోటోలను షేర్ చేస్తుంది.
Okay sir, thank you so much.